అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వకర్మ జయంతి అనుసరించి మనం అందరం కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పడడం జరిగింది. అందరి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఒక్క బ్లడ్ ఇవ్వడం వల్ల, ఒకరు డొనేట్ చేయడం వల్ల ముగ్గురు పేషెంట్స్కి అది తరతర విభజించి ప్లేట్లెట్స్ అని చెప్పి, రెడ్ బ్లడ్ సెల్స్ అని చెప్పి, ప్లాస్మా అని చెప్పి వేరే వేరే పేషెంట్స్ కూడా అవసరం జరుగుతుంది. మగవాళ్ళు అయితే ఒక నెలకి 3 నెలలకు ఒకసారి బ్లడ్ డొనేట్ చేయొచ్చు. అదే ఆడవాళ్ళు అయితే 4 నెలలకు ఒకసారి చేయడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. హెల్త్ బెనిఫిట్స్ ఎలా అంటే, హార్ట్ స్ట్రోక్ రాకపోవడం, బ్రెయిన్ స్ట్రోక్ నుంచి రిస్క్ తగ్గడం, అండ్ కొత్త బ్లడ్ సెల్స్ పుట్టడం. అండ్ ఒక్కసారి బ్లడ్ డొనేట్ చేస్తే 600 to 800 kilo calories అనేది కూడా మనకి బాడీ ఖర్చు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలుగా చూసుకుంటే ఇది చాలా శ్రేయస్కరం అండ్ చాలా హెల్దీ. బ్లడ్ డొనేట్ చేస్తే వీక్ అయిపోతారని చాలా మందికి అపోహ ఉంటుంది. ఆ అపోహ అది తప్పండి. సో అందరు కూడా బ్లడ్ డొనేట్ చేసి save lives, donate blood, save lives. Thank you.